ఇంటికి చేరుకోవాల్సిన ఆ పాపాయి అదే స్కూలు బస్సు కింద పడి చనిపోవడం ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ఎంవీ నగర్కు చెందిన శ్రీధర్, వనజ దంపతుల కుమార్తె ఐదేళ్ల హరిప్రియ ఓ ప్రైవేటు స్కూల్లో ఎల్కేజీ చదువుతోంది. ఇవాళ్లే చిన్నారిని ఆమె తండ్రి తొలి రోజు పాఠశాలలో చేర్పించారు.
అదే స్కూల్ బస్సు ఢీకొని విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. చైతన్య గోపిశెట్టి ఆరవ తరగతి చదువుతున్నాడు. సైకిల్ పై స్కూల్కు వెళ్తూ ఉండగా తమ స్కూల్కు చెందిన బస్సు స్టూడెంట్ ని ఢీకొట్టింది. ఘటనలో
స్కూల్ యాజమాన్యం పిల్లల ఫీజులపైన కాకుండా పిల్లల సురక్షత కూడా కోరుకోవాలి. స్కూల్ బస్సు కింద పడి చాలామంది పిల్లలు, పసిపిల్లలు చనిపోతుంటారు. బస్సు రివర్స్ రావడం కానీ లేదా. హాయ్ అందరు నమస్కారం, నా పేరు Naveen, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి స్కూల్ బస్సుల్లో ప్రతి బస్సులో కెమెరాలు తప్పనిసరిగా ఉండాలి. మనం చూసుకున్నట్టయితే మన ఇండియాలో చాలా ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, లక్షల్లో ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ ఫోకస్ మొత్తం ఫీజుల మీద ఉంటుంది తప్ప కానీ ఆ పిల్లల మీద ఉండడం లేదు. స్కూల్ బస్సులు ఢీకొని చాలామంది చిన్న పిల్లలు, పసిపిల్లలు చనిపోతున్నారు. రివర్స్ వెళ్ళేటప్పుడు కానీ అక్కడ కెమెరా లేక చాలామంది చిన్న చిన్న పిల్లలు చనిపోతుంటారు. కొందరు చిన్న పిల్లలు తెలియక ఆడుకునే సమయంలో ఆ బస్సుల కింద జాక్కుంటారు. అలాంటి టైంలో వాళ్ళు చనిపోతుంటారు కెమెరాలు లేక. ప్రతి స్కూల్లో తప్పనిసరిగా కెమెరాలు పెట్టాలి. తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు ఆ స్కూల్లోకి వెళ్ళి చూడండి. మీ పిల్లలు చదువు మీ పిల్లలు చదువుకునే స్కూల్లో బస్సులో కెమెరాలు ఉన్నాయా లేవని చెక్ చేయండి. ఒకవేళ మీ పిల్లలు లోకల్ వాళ్ళు అయితే బస్సులో రాకుంటే అయినా కూడా చూడండి. ఆ ఆడుకునే సమయంలో మీ పిల్లలు అక్కడ పార్కింగ్ చేస్తున్న బండ్ల కింద జాక్కొని ఉంటారు కాబట్టి వెనక రివర్స్ చేసేటప్పుడు వాళ్ళ మీదకి వెళ్తుంది. తొమ్మిది నెలలు కానీ పెద్ద చేసి పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం. పొద్దున స్కూల్కి వెళ్ళారంటే సాయంత్రం వస్తారని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాం. మీ పిల్లలకి ఏమైనా జరిగితే అది ఎంత బాధగా ఉంటుందో మీకు అర్థమవుతుందా? తప్పనిసరిగా మీరు ఏ స్కూల్లో పిల్లల్ని చదివిస్తున్నారో ఆ స్కూల్లోకి వెళ్ళి అడగండి, చెక్ చేయండి, స్కూల్ బస్సులకు కెమెరాలు ఉన్నాయా లేవా. ఫీజులు లక్షల్లో తీసుకుంటారు కానీ మీ పిల్లలకు రక్షణ ఉందా లేదా అని ఒకటికి పదిసార్లు మీ స్కూల్లో చెక్ చేయండి. ఈ బాధ్యత గ్రామంలో ఉండే యువతది కూడా ఉండాలి. అలా మీ గ్రామంలో ఉన్న పోలీస్ వారు కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి స్కూల్లోకి మీరు వెళ్ళి ఆ స్కూళ్ళలో కెమెరాలు ఉన్నాయా లేవా బస్సులోకి లేదని చెక్ చేయాలి ఒకటికి రెండు సార్లు. ఇంకొకటి ఏంటంటే ప్రతి స్కూల్ యాజమాన్యం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తప్పనిసరిగా మీ స్కూల్ బస్సును ఎవరు నడుపుతున్నారని చెక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఆ స్కూల్ బస్సు నడిపే అతను పొద్దున వచ్చినప్పుడు అతన్ని చెక్ చేయండి, ఆయన ఆల్కహాల్ తీసుకున్నారా లేదని చెక్ చేయండి. మీరు చూసుకున్నట్టయితే మందు తాగి కూడా స్కూల్ బస్సు నడుపుతున్నారు కొంతమంది నిర్లక్ష్యంగా. మీరు తప్పనిసరిగా మీ స్కూల్లో ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో వాళ్ళని ప్రతిరోజు చెక్ చేయండి, ఓకేనా? పేరెంట్స్ చాలామంది వాళ్ళ పిల్లల్ని ఆ స్కూల్ బస్సులో పంపిస్తున్నారు, కొందరు డ్రింక్ చేసి వస్తున్నారు. అలాగే ప్రతిసారి బస్సులు కండిషన్లు ఉన్నాయో చెక్ చేసుకోండి. మన పిల్లలు మంచిగా చదువుకొని మంచి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మంచి మంచి స్కూల్లో జాయిన్ చేస్తాం. లక్షలు లక్షలు ఫీజు కట్టి మనం జాయిన్ చేస్తున్నాం కదా. మనం ఒక్కసారి ఒక నెల మన ఫీజు కట్టకుంటే ఒకటికి పది మాటలు చేసి ఫోన్ చేసి వాళ్ళు అడుగుతారు ఫీజు కట్టలే ఫీజు కట్టలే అని చెప్పి. కనీసం మీ స్కూల్లో ఉన్న బస్సులో కెమెరాలు ఉన్నాయని చెప్పి ఎప్పుడన్నా మీరు ప్రశ్నించిరా?
మీరు ప్రశ్నించరు, అది మీకు అవసరం లేదు కాబట్టి. ఏదో ఒక ఏదో ఎప్పుడన్నా ఒక సంఘటన జరిగినప్పుడు దాని గురించి మాట్లాడతారు. కానీ మీరు ఇప్పుడే ఏ సంఘటన జరగ ముందుకే ఇప్పుడు వెళ్ళి పిల్లలు ఎక్కడ ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్లోకి వెళ్ళి అడగండి, కెమెరాలు ఎందుకు లేవని చెప్పేసి. సేమ్ ఇలాంటి సంఘటనే మా ఊర్లో కూడా ఒకసారి జరిగింది. ఒక చిన్నపిల్ల వెనక నుంచి నడుచుకుంటూ వస్తుంది, బస్సు రివర్స్ వెనకకి వచ్చి ఆమె తలపై నుంచి వెళ్ళిపోయింది. ఆలోచించండి ఒకసారి. అలా ఏ పిల్లలకి జరగద్దంటే మీరు తప్పనిసరిగా మీ పిల్లలు ఎక్కడ చదివిపిస్తున్నారో ఆ స్కూల్లో స్కూల్ బస్సులకు తప్పనిసరిగా కెమెరాలు ఉండాలని మీరు అడగండి. దీన్ని మీ యాజమాన్యం తప్పనిసరిగా పట్టించుకోవాలి. తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా ఉండకండి. మీ పిల్లల్ని తొమ్మిది నెలలు కని పెంచి పెద్ద చేసి స్కూల్కి పంపిస్తున్నారు. అక్కడ ఉండే స్కూల్ బస్సుల్లో కెమెరాలు ఉన్నాయో లేవో తప్పనిసరిగా గమనించండి. ఒకవేళ మీ పిల్లలు లోకల్ వల్ల అయితే బస్సులో వెళ్ళకుంటే అయినా కూడా చూడండి. ఎందుకంటే పిల్లలు ఆ స్కూల్లో ఉన్న గ్రౌండ్ దగ్గర, బస్సులు ఉన్న దగ్గర ఆడుకుంటారు కదా, రివర్స్ వచ్చినప్పుడు పిల్లల పైనుంచి వెళ్తాయి. ప్రతి ప్రతి ప్రైవేట్ స్కూళ్ళలో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ ఎక్కడైతే బస్సులు ఉన్నాయో ఆ బస్సులకు తప్పనిసరిగా కెమెరాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది. స్కూల్ యాజమాన్యం పిల్లల ఫీజుల పైన కాకుండా పిల్లల సురక్షత కూడా కోరుకోవాలి.